మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే జింక చాలా అందమైన జంతువు. దానికి అందమైన చర్మం, బలిష్టమైన కొమ్ములు ఉంటాయి. జింక నడక చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ఇలాంటి విలక్షణమైన లక్షణాల వలన వేటగాళ్ళందరికీ జింకను వేటాడడం అంటే మహా సరదా. ఒక వేటగాడు చాలా రోజుల నుండి ఒక జింకను వెంబడిస్తున్నాడు. అలా వెంబడించడం వలన అతనికి తెలిసిన విషయం ఏమిటంటే జింక ప్రతిరోజు ఒకే సమయానికి ఒక చెట్టు దగ్గరకు వచ్చి ఆ చెట్టు క్రింద రాలిన పండ్లను తింటుందని గ్రహించాడు. అతను ఆ జింక అందానికి ముగ్ధుడైనాడు. అందుకని జింకను ఎలాగైనా సజీవంగానే పట్టుకోవాలని అనుకున్నాడు. అతను తనలో తను ఇలా అనుకున్నాడు.
ఒకవేళ నేను ఈ చెట్టు దగ్గర ఉచ్చును బిగించగలిగితే జింకను సజీవంగా పట్టుకోవచ్చు.
అని ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నాడు. అతను చెట్టు క్రింద ఉచ్చును బిగించి దానికి కనబడకుండా పండ్లను అమర్చాడు. ఇక ఆ వేటగాడు వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుని ఉన్నాడు. వేటగాడు ఊహించినట్లుగానే జింక సరి అయిన సమయానికి చెట్టు దగ్గరికి వచ్చింది. కానీ రోజు ఉండవలసిన పళ్ళ కంటే పళ్ళు ఎక్కువగా కనిపించడంతో అనుమానంగా చుట్టుపక్కల మొత్తం చూసింది. అది చెట్టు వెనక దాగి ఉన్న వేటగాడిని చూసింది. అక్కడ ఉన్న పళ్ళను తినడానికి బదులుగా ఆ ప్రదేశం నుండి వేగంగా పారిపోయింది. ఆ జింక తనలో తాను ఈ విధంగా అనుకుంది.
ఓ భగవంతుడా, నేను చాలా అదృష్టవంతురాల్ని. నా జాగ్రత్త వల్ల నా ప్రాణాలను నేను కాపాడుకోగలిగాను.
చూసారు కదా ఫ్రెండ్స్, జింక తన ముందు జాగ్రత్త వలన తన ప్రాణాలను ఎలా కాపాడుకుందో. ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? ఏదైనా పని చేయడానికి ముందు ఆలోచించాలి. ఒక పూల తోటలో చామంతి చెట్టు, గులాబీ చెట్టు ఉన్నాయి. గులాబీ చెట్టుకు అందమైన వాసనతో కూడిన ఎర్రటి గులాబీ పువ్వులు పూస్తాయి. కానీ అవి తక్కువ రోజుల్లోనే వాడిపోతాయి. దానికి విరుద్ధంగా చామంతి చెట్టు చిన్న చిన్న పువ్వులు పూస్తుంది. కానీ ఆ చామంతి పువ్వులు ఎక్కువ రోజులు తాజాగా ఉంటాయి. ఒకరోజు గులాబీ చెట్టు చామంతి చెట్టు వైపు చూసి నవ్వుతూ ఇలా అంది.
నీ పువ్వులు చిన్నవిగా నిర్జీవంగా ఉంటాయి. వాటిని ఎవరు గమనించరు. కానీ నా పువ్వులు అందరూ చూడగానే ఆశ్చర్యపోతారు. పూజలు, వివాహాలలో అందరూ నన్నే ఉపయోగిస్తారు. నువ్వు ఏదో సామాన్యమైన పువ్వుల చెట్టువి.
అని గులాబీ చెట్టు చామంతి పువ్వుల చెట్టుతో అంది. అప్పుడు చామంతి చెట్టు చిరునవ్వు నవ్వుతూ ఇలా అంది.
అవును, నా పువ్వులు నీ పువ్వులంత అందంగా ఉండకపోవచ్చు. కానీ నా జీవితకాలం ఎక్కువ ఉంటుంది. అందులోనూ నేను పూజలకు, రోజువారీ వినియోగానికి ఎంతో ఉపయోగపడతాను. అందరికీ సంతోషాన్ని అందిస్తాను. నీ పువ్వుల రేకులు త్వరగా మురుచిస్తాయి, అందం తాత్కాలికం, కానీ ఉపయోగకరత సుస్థిరం.
అని చామంతి చెట్టు గులాబీ చెట్టుతో అంది. అప్పటి నుండి గులాబీ చెట్టు తన తాత్కాలిక గర్వాన్ని తగ్గించుకుని చామంతి చెట్టు చెప్పిన మాటల విలువలను అర్థం చేసుకుంది. ఫ్రెండ్స్, ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా? అందం తాత్కాలికం, కానీ సార్థకత, వినియోగం మరియు నిజమైన విలువ శాశ్వతం. ప్రతి ఒక్కరూ తమకు ఉన్న ప్రత్యేకతను గర్వంగా భావించాలి. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చిందా? నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.